ప్రైజ్ దెబ్బ థ్యాంక్ యూ మై బ్రదర్స్ అండ్ సిస్టర్స్ ఐ ఆర్ట్ ఫుల్లీ వెల్కమ్ టు ఆల్ మై బ్రదర్స్ అండ్ సిస్టర్స్ అందరికీ వందనాలు దేవుడి వాక్యము ద్వారా మిమ్మలందరినీ కూడా మరొకసారి దేవుని నామములో ఆయుధపరచడానికి దీవించడానికి వచ్చినటువంటి ప్రియమైనటువంటి సహోదరుల ఈరోజు దేవుని వాక్యము యోహాను సువార్త నాలుగవ సమరయ స్త్రీ ద సమరటియన్ ఉమెన్ మీట్ సెర్ మెషయ ప్రభువారిని సమరయ స్త్రీ కలుసుకుంటే వెన్ ద లార్డ్ న్యూ దట్ ద పర్సీస్ యాడ్ హియర్ ద జీసస్ మేడ్ బాప్టిస్డ్ మోర్ డిసపల్స్ దాన్ షా హెఫ్ట్ జూదా అగైన్ టు గలీ బట్ హీ నీడెడ్ టు గో త్రూ సమరయ్య ఒక రోజున ప్రభు అయినటువంటి ఎస్సు క్రీస్తు వారు సమరయ్య ప్రాంతము గుండా ఆయన వెళ్ళవలసినటువంటి సమయం వచ్చింది ఆయన గలీలీ ప్రాంతాన్ని ఎస్ ఎస్ఈ డిపార్టెడ్ అగైన్ టు డిపార్టెడ్ అగైన్ టు గలీ గలీ ప్రాంతాన్ని ప్రభువారు విడిచిపెట్టి ఆయన సమరయ్య ప్రాంతానికి ఎస్ ఎస్ఈ నీడెడ్ గో త్రూ సమరయ్య సో ఈ కేమ్ టు ఎ సిటీ ఆఫ్ సమరయ్య విచ్ ఈస్ కాల్డ్ శిఖార్ నియర్ ద ప్లాట్ ఆఫ్ గ్రౌండ్ దట్ జాకా గేవ్ టు హి సన్ జోసెఫ్ యాకోబో తన కుమారుడు అనేటువంటి ఇచ్చినటువంటి ఆ యొక్క బావి ప్లాట్ ఆఫ్ గ్రౌండ్ నేల బావి ఆ నేల బావి దగ్గరికి ఆయన రావటము అది సమరయ్య విచ్ ఈస్ కాల్డ్ శిఖార్ షికారు అనేటువంటి ప్రాంతంలో సమరయ్య పట్టణంలో ఎస్ షేప్కి తన పితరుడైనటువంటి యాకోబు ఇచ్చినటువంటి బావి దగ్గరికి ఆయన వచ్చాడు నౌ జాకబ్ వెల్ వాజ్ దేర్ జీసస్ దేర్ ఫోర్ బీయింగ్ వేరియర్ ఫ్రమ్ హి జర్నీ సెట్ దస్ బై ద వెల్ ఇట్ వాజ్ అబౌట్ ద సిక్స్ అవర్ మధ్యాహ్నం పన్నెండు గంటల సమయం బిడ్డ మధ్యాహ్నం అయింది మరి అక్కడ బావి దగ్గర ఈ సేట్ దస్ బై దెల్ ఆ యొక్క నూతి ఆ యొక్క బావి దగ్గర ఆయన కూర్చున్నాడు అది మంచి సమయం మంచి ఎండ సమయం బికాజ్ ఈ వాజ్ బీయింగ్ వెరీడ్ ఫ్రమ్ ఇ జర్నీ ఆయన ఎంతో అలసిటి పోయాడు సమరయ్య పట్టణంలో యాకోబ బావి దగ్గర ఆయన అలసి కూర్చున్నారు ఏ ఉమెన్ ఆఫ్ సమరయ్య కేమ్ టు డ్రా వాటర్ జీసస్ సెట్ టు వెల్ గివ్ మీ ఏ డ్రింక్ ప్రభువారు అడుగుతూ ఉన్నారు గివ్ మీ ఎడ్ డ్రింక్ నాకు వాటర్ కావాలి హూమ్ ఆస్కింగ్ ద లార్డ్ లార్జీస్ దీస్ శివాస్ బిలాంగ్స్ టు సమరయ సమరటియన్ ఆమె సమరయ స్త్రీ దగ్గరికి సమరయ స్త్రీ అక్కడికి వచ్చినప్పుడు షీ కేమ్ టు డ్రా వాటర్ వాటర్ని తీసుకుని వెళ్ళడానికి వచ్చినటువంటి ఆమెతో అంటున్నాడు గివ్ మీ ఎ డ్రింక్ గివ్ మీ ఎ డ్రింక్ తాగడానికి కొంచెం నీళ్ళు కావాలి ప్రియమైనటువంటి సహోదరుడా ఏ ఉమెన్ ఆఫ్ సమరియా ఫర్ హిజ్ డిసేబుల్స్ యాడ్ గాన్ ఏ వే ఇన్ టు ద సిటీ టు బై ఫుడ్ ఆయన అతని శిష్యులు మాత్రము ఆ యొక్క ఫుడ్ను కొనడానికి ఆయన శిష్యులు సిటీలోనికి వెళ్ళిపోయారు దెన్ ద ఉమెన్ ఆఫ్ సమరియా సెట్ టు హిమ్ హౌ ఈజ్ ఇట్ దట్ యు బీయింగ్ జ్యూ ask a drink from me a samaritan woman how is it that you being a jew you do kada how is it possible idi elaga why you have to ask me the drinking of water we are belongs to samaritan mem samaraya stree there is no dealings with samaritan డీలింగ్స్ సంబంధము లేనటువంటి సమరయలతో యూదులు యూదులకు సంబంధం లేదు కదా సమరయలతో హౌ ఆర్ హాస్కింగ్ మీ వాటర్ అప్పుడు యేసు ప్రభు వారు అంటున్నారు జీసస్ ఆన్సర్డ్ అండ్ సెట్ టు హెర్ ఇఫ్ యూ న్యూ ద గిఫ్ట్ ఆఫ్ గాడ్ అండ్ హూ ఇట్ ఈస్ గూ సేస్ టు యూ నీవు కానీ దేవుని వరాన్ని తెలుసుకోగలిగితే ఇఫ్ యూ న్యూ ద గిఫ్ట్ ఆఫ్ గాడ్ అండ్ హూ ఇట్ ఈస్ హూ సేఫ్ యూ నన్ను అడిగేవారు ఎవరో గివ్ మీ డ్రింక్ వాటర్ అడిగేవారు ఎవరో తెలుసుకుంటే యూ వుడ్ హ్యావ్ ఆస్కర్ హిమ్ అండ్ హీ వుడ్ హ్యావ్ గివెన్ యూ లివింగ్ వాటర్ నీవు కానీ తెలుసుకోగలిగితే నీకు జీవజలాలను ఇవ్వగలడు హీ కెన్ గివ్ యు లివింగ్ వాటర్ టు హూమ్ యు నో యు నో ఆస్కర్ హిమ్ నిన్ను అడిగేవారు ఎవరో తెలుసుకుంటే ఈ మాట విన్నట్టు వెన్ షీ లిజన్ ది వర్డ్ ఆఫ్ గాడ్ సెట్ సార్ యూ హ్యావ్ నథింగ్ టు డ్రా విత్ అండ్ వెల్ ఈస్ దేర్ వేర్ దెన్ డూ యూ గెట్ ద లివింగ్ వాటర్ ఎలాగో నువ్వు జీవజాలను పొందుకుంటావయా నీ దగ్గర ఏమి లేదు యూ హ్యావ్ నథింగ్